Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనమనస్కులై ఉండుడి. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. దీనత్వం అంటే, హంబుల్ అంటే మనము నెమ్మదిగా ఉండడం, సబ్మిసివ్గా ఉండడం. అంటే ఎవరైనా మనకు ఏదైనా చెప్పినప్పుడు వెంటనే దాని గురించి ఆలోచించి ఒప్పుకున్నామా లేదా అది వేరే విషయం. కానీ మనం ఇచ్చే ఆన్సర్లో, మనం జవాబిచ్చే పద్ధతిలో మనలో ఒక సాత్వికంలాగా ఒక నెమ్మది అనేది మనలో కనిపించాలి. కానీ చాలామంది మనం ఏం చేస్తామంటే, మనము మన యొక్క జీవితాలలో అనేక మార్లు మనలో ఉన్నటువంటి ఒక విధమైన గర్వము, లేకపోతే ఈగో, వీటితోనే మనము జీవిస్తూ ఉంటాము. కాబట్టి మనము కొన్నిసార్లు ఫెయిల్యూర్కి కూడా గురి అవుతూ ఉంటాం. అంటే తగ్గాల్సిన చోట తగ్గాలి అని అంటూ ఉంటారు కదా. అయితే మనము బైబిల్ గ్రంథంలో గ్రంథకర్త అంటే పేతురు, అపొస్తలుడైన పేతురు గారు రాస్తున్నారు. ఇది యాక్చువల్గా యవనస్తులకు రాయబడినది. చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎదుట దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకొనుడి అంటాడు. అంటే ఆ దీన మనస్సు అనేది ఒక వస్త్రం లాంటిది. అంటే అదొక స్వభావము. ఆ స్వభావాన్ని మనం కలిగి ఉండాలి. ఆ స్వభావము మనం పెద్దవారి ఎదుట మన మాట తీరులో కానీ, మన నడవడికలో కానీ మనం ఒక దీనత్వాన్ని చూపించేలాగా ఉండాలి. దీనత్వం అంటే మరీ ఏదో వంగి వంగి నమస్కారాలు పెట్టడం కాదు. కానీ మన జవాబిచ్చే పద్ధతిలో, మాట తీరులో, వారిని గౌరవించే పద్ధతిలో, ప్రతి విషయంలో కూడా ఒక దీన మనస్సు అనే, అంటే మనల్ని మనం తగ్గించుకునేటువంటి ఆ ఆలోచన విధానం మనం కలిగి ఉన్నట్లయితే మనం పెద్దలను గౌరవించడం అనేది మనకు వస్తుంది. పెద్దలు కూడా మనల్ని చూసి ముచ్చట పడుతూ ఉంటారు. మరి ఇది పెద్దలకు మాత్రమే పిల్లలకు మాత్రమే కాదు, కానీ ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుంది. మనం ఒక్కొక్కసారి ఎవరి ఎదుట అయినా సరే ఒక ఆఫీసర్ దగ్గరికి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఎంత హంబుల్గా ఉంటాము? అంటే వారు బాగా గొప్పగా చదివారు, మరి ఉన్నత స్థితిలో ఉన్నారు, ఒక గౌరవప్రదమైన స్థాయిలో ఉన్నారు. వారి ఎదుట మనం ఒకవేళ మన వయసులో చాలా పెద్దవాళ్ళమైనప్పటికీ కూడా, ఒక ఐఏఎస్ ఆఫీసర్ చాలా యంగ్స్టర్ అయి ఉన్నా కూడా మనం ఏం చేస్తామంటే మన యొక్క పెద్దతనాన్ని, అంటే మనం మన పెద్దరికాన్ని మనం పక్కన పెట్టేస్తాము, అక్కడ హంబుల్గా ఉంటాము. అదేవిధంగా మనం దేవుని ఎదుట కూడా హంబుల్గా ఉండాలి. దేవుని ఎదుట దీన మనస్సు కలిగినటువంటి వారంగా ఉండాలి. ఎలాగైతే మన అధికారులకు మనం లోబడి ఉంటామో, ఎలాగైతే మనం ఒక గొప్ప ఆఫీసర్ దగ్గరికి, లేకపోతే ఒక చీఫ్ మినిస్టర్ దగ్గరకు, లేకపోతే ఇంకా పెద్ద ఒక ప్రైమ్ మినిస్టర్ దగ్గరకు వెళ్ళినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా, ఎంత మనల్ని మనం తగ్గించుకుని వెళ్తాము. అయితే అదేవిధంగా మన జీవితాలలో మన యొక్క ప్రతి విధమైన నడక, ప్రతి విధమైన నడత, ప్రతి విధమైన మాట తీరు, ప్రతి విషయంలో కూడా మనం హంబుల్గా ఉండడం మనం నేర్చుకోవాలి. అది దేవునికి ఇష్టమైన విషయంగా ఇక్కడ పేతురు చెప్తూ ఉన్నాడు. ఆయన ఏం చేస్తాడంట, ఆ విధంగా అయితే దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహిస్తాడు. మనం వెళ్ళి ఒక గొప్ప ఆఫీసర్ దగ్గర ఇష్టానుసారంగా మాట్లాడితే ఆయన మన పట్ల అనుగ్రహం చూపడానికి బదులుగా మనకేమవుతుంది, మనకు రావాల్సినటువంటిది మనం ఎందుకోసం వెళ్ళామో ఆ ప్రయత్నము సఫలం కాదు. కానీ మనం ఎప్పుడైతే దీన మనస్సు కలిగి ఉంటామో అప్పుడు మనకు కృప అనేది అనుగ్రహించబడుతుంది. ఎస్తేరు రాజుగారి దగ్గరికి వెళ్ళింది, ఆమె దీన మనస్సుతో వెళ్ళింది. వెంటనే ఆమె అతని యొక్క దయను పొందుకునింది, కటాక్షమును పొందుకునింది. యోసేపు కూడా తన యొక్క ఒక జైలులో ఉన్నాడు, చెరసాలలో ఉన్నాడు. అయినప్పటికీ అతడు దీన మనసుతోనే ఉన్నాడు. కాబట్టి ఆ చెరసాల అధికారికి అతడంటే ఒక మంచి అభిప్రాయం ఏర్పడింది, అతడంటే అతనికి కటాక్షం కలిగింది. కాబట్టి అతడు జైలులో ఉన్నప్పటికీ కూడా అక్కడున్నటువంటి వారందరినీ పర్యవేక్షించే ఒక మంచి పోస్టుని అతడు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మన యొక్క జీవితంలో మోషే కూడా సాత్వికుడుగా పేరు తెచ్చుకున్నాడు. తన సొంత సహోదరుడు, సహోదరి వీరిద్దరూ కూడా అతనిని నిందిస్తూ ఉన్నప్పుడు అతడు ఏం చేశాడు? వెళ్ళి దేవుని దగ్గర సాష్టాంగపడ్డాడు. అది అతని యొక్క సాత్వికము. ఎంతో అంటే ఎంత క్లిష్ట పరిస్థితులు అయినప్పటికీ కూడా మోషే ఆ విధంగా తన యొక్క దీన మనసు అన్న వస్త్రం ధరించుకున్నవాడై అంత గొప్ప ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించగలిగాడు.
అపొస్తలుడైన పేతురు ఏం చెప్తున్నాడంటే, మనము ఎప్పుడైతే ఆ విధంగా దీన మనస్సు అనే వస్త్రం ధరించుకొని ఉంటామో ఆ దేవుడు మనకు కృప అనుగ్రహిస్తాడు. అయితే ఎప్పుడు అనేది కూడా ఆయన చెప్తూ ఉన్నాడు. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించున్నట్లు ఆయన చేతి కింద, ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆయన చెయ్యి ఎంతో బలిష్టమైనది. ఆ బలిష్టమైన చేతి క్రింద మనము దీన మనస్సు కలిగి ఉండాలి అని అపొస్తలుడైన పేతురు చెప్తూ ఉన్నాడు. మన యొక్క అంటే మనకున్నటువంటి అవకాశాలు మనకు అంటే సరిగ్గా రెడీగా లేకపోయినప్పటికీ కూడా మనము తొందరపడి పనులు చేయడం చూస్తూ ఉంటాము. అక్కడ కూడా మనము మన జీవితాలను సరిచేసుకొని తగిన సమయం కొరకు ఎదురు చూడడం కూడా చాలా ముఖ్యం. మనము ఓపికతో సహించగలిగే ఆ మనస్తత్వాన్ని కలిగి ఉండకపోతే మనకేమవుతుందంటే, ఎప్పుడు మనమేం అనుకుంటే అది అప్పుడు జరగాలి అని కోరుకుంటాము. వెంటనే మనకు రిజల్ట్ రావాలి, వెంటనే మనకు తెలిసిపోవాలి. కానీ అది ఎలా సాధ్యమవుతుంది? ఎవరైనా ఒక పరీక్ష రాశారనుకోండి, ఆ పరీక్ష కొరకు రిజల్ట్ కొరకు మనం ఎదురు చూడాలి. అది ఎప్పుడు వస్తుందో అంతవరకు ఎదురు చూడవలసిందే. ఒక బ్లడ్ టెస్టో లేకపోతే మరేదైనా టెస్టులు చేయించుకున్నప్పుడు హెల్త్ పరంగా అప్పుడు కూడా మనము రిపోర్ట్ వచ్చే వరకు కూడా వెయిట్ చేయవలసిందే. అంతేకాని ఇది ఇప్పుడు చూసి ఇప్పుడే వెంటనే మనకు రిజల్ట్ రావాలంటే కుదరదు కదా. అలాగే మనము దీన మనస్సు కలిగి ఎదురు చూడాలి. ఎదురు చూసినప్పుడు తగిన సమయంలో దేవుడు మనకు తగిన ఫలాన్ని, ప్రతిఫలాన్ని ఇస్తాడు. మనం తొందరపడి నాకు ఇప్పుడే ఇది కావాలి అని అనుకున్న పక్షంలో మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి సంతోషపరచలేము. అంతేకాదు, మనము దేవుని యొక్క దేవుడు ఏ విధంగా చెప్తున్నాడు, మీరు దీన మనసు కలిగి ఓపిక పట్టండి, సహనంతో ఉండండి, నిరీక్షించండి అని చెప్తూ ఉంటే మనమేమో త్వర త్వరగా మాకు అన్నీ కావాలి, అన్నీ అయిపోవాలి అని అనుకుంటాము. కానీ దేవుని ఆలోచన అలా ఉండదు. మోషే ఇశ్రాయేలీలను నడిపించడానికి బయటికి రావడానికి దేవుడు 40 సంవత్సరాలు తీసుకున్నాడు. దేవుడు అతన్ని ప్రిపేర్ చేశాడు. అతడు అక్కడ ఎక్కడో మిద్యాను దేశంలో ఉంటున్నప్పుడు దేవుడు అతన్ని సిద్ధపరిచాడు. మోషే అనుకున్నాడు తాను త్వరగా చేసేయచ్చు అనుకున్నాడు. తన సొంత ఆలోచన తీసుకొని తన సొంత ఆలోచనతో ఒక ఐగుప్తీని చంపేశాడు. అయితే ఎప్పుడైతే హెబ్రీయుడు అతన్ని వెనుదిరిగి మాట్లాడాడో అప్పుడు అతనికి భయం వేసింది. అప్పుడు అతడు బహుశా అనుకుని ఉంటాడు, అతడు భయపడి ఫరోకు భయపడి పారిపోయాడు. కానీ అతడు అనుకుని ఉంటాడు, నేనేమో ఏదో నా జనులకు సహాయం చేయాలని అనుకున్నాను, కానీ ఇది నా వల్ల అయ్యే పని కాదు అని నాకు అర్థమైపోయింది అని అనుకున్నాడేమో. ఆ తర్వాత దేవుడు అతనిని సిద్ధపరిచాడు. అదేవిధంగా యోసేపు విషయంలో కూడా దేవుడు ఎంతో గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు కనుకనే అతడు వెంటనే ఐగుప్తు దేశానికి రాజు అయిపోలేదు. ఆయన ప్రణాళిక, దేవుని ప్రణాళిక ఉంది. జనమంతటిని ఇజ్రాయేలీలు అంటే యాకోబు సంతతిని అంతటిని ఐగుప్తుకు తీసుకువెళ్ళాలి అనే ఒక ఆలోచన ముందుగానే ఉన్నది. అది ప్రవచనాత్మకంగా అబ్రహాముతో దేవుడు ఎప్పుడో చెప్పాడు. కాబట్టి వీరంతా అక్కడికి వెళ్ళాలంటే యోసేపు అక్కడ ఉండాలి. యోసేపు అక్కడ ఉంటేనే అతడు వీళ్ళనందరినీ కూడా తీసుకోగలుగుతాడు. అయితే ఆ ప్రణాళిక నెరవేర్చడానికి దేవునికి చాలా సంవత్సరాలు పట్టింది. దావీదు రాజుగా కావడానికి కూడా ఎంతో శ్రమలు పడవలసి వచ్చింది, ఎంతో కాలం ఎదురు చూడవలసి వచ్చింది. కానీ అతనికి వచ్చినటువంటి ఆ ప్రవచనం అభిషేకం అనేది చాలా ముందుగా జరిగిపోయింది. కానీ అతడు వెంటనే రాజుగా అవ్వలేదు. ఆ విధంగా దేవుడు ప్రతి ఒక్కరిని కూడా సిద్ధపరుస్తాడు. ప్రతి ఒక్కరిని మరి ఒక సువర్ణంలాగా తయారు చేస్తాడు. ఎలాగైతే సువర్ణము పరీక్షించబడుతుందో ఆ విధంగా ప్రతి ఒక్కరూ దేవుని ప్రణాళికలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పరీక్షించబడతారు. ఆ పరీక్షించబడే సమయాలలో మనము అనేకమైన శ్రమలలో వెళ్తూ ఉంటాము. అయితే మనము దీన మనస్సు కలిగి దేవుని బలిష్టమైన చేతి క్రింద మనము ఉంటే, దీన మనస్సు కలిగి ఉంటే ఆయన మనల్ని తగిన సమయంలో హెచ్చిస్తాడు. మరి మనము ఆ విధమైనటువంటి ఆలోచన ఉండి మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అంటే దేవుని యొక్క ప్రణాళిక మనకు తెలిసి ఉండాలి. అంటే మనం అర్థం చేసుకోగలిగి ఉండాలి. అంతేకాదు, ఆ యొక్క ప్రణాళికను నెరవేర్చుకోవడానికి, దేవుడు తన ప్రణాళిక నెరవేర్చడానికి మనము సిద్ధపడి దేవునికి మనల్ని మనము అప్పగించుకోవాలి, మనల్ని మనము సమర్పించుకోవాలి. ఆయన యొక్క చేతి క్రింద నేనున్నాను, ఏం జరిగినా పర్వాలేదు, నాకు ఇప్పుడు ప్రస్తుతం వస్తున్నటువంటి ఈ శ్రమలన్నీ కూడా తాత్కాలికమే, త్వరలో నేను మంచి స్థితిని పొందుకుంటాను, త్వరలో నేను దేవునికి ఇష్టమైనటువంటి రీతిగా తీర్చబడతాను అని ఒక దృఢమైన నమ్మకము, విశ్వాసము మనం కలిగి ఉన్నట్లయితే దేవుడు మన జీవితంలో జరిగిస్తున్నటువంటి ప్రతి కార్యాలు, దేవుడు మన జీవితంలో అనుమతిస్తున్నటువంటి శ్రమలు కానీ, కష్టాలు కానీ, సమస్యలు కానీ, వీటన్నిటి నుంచి కూడా మనము ధైర్యంతో వాటిని అన్నింటినీ కూడా ఎదుర్కొని ముందుకు సాగగలుగుతాము. మన పనులను యెహోవాకు అప్పగిస్తే అవన్నీ కూడా సఫలమవుతాయి అన్న ధైర్యము, విశ్వాసం మనం కలిగి ఎట్లాంటి పరిస్థితుల్లోనైనా నేను ఎదుర్కొంటాను, దేవుడు నాకు తోడున్నాడు అని మనం అనుకుని ఆయనకు మనల్ని మనము సమర్పించుకోవాలి. ఆ విధంగా మనల్ని మనం అప్పగించుకున్నప్పుడు దేవుడు మనల్ని ఎంతో గొప్పగా అద్భుతంగా ఆయన మనల్ని వాడుకుంటాడు. తగిన సమయంలో ఆయన మనల్ని హెచ్చిస్తాడు. అద్భుత రీతిగా మనల్ని ఉన్నత స్థితికి తీసుకుని వస్తాడు. కాబట్టి మనమంతా కూడా మన చింతలన్నీ ఆయన పైన వేసి, ఆయన పైన ఆధారపడి, ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులుగా ఉందుముగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడవు, ప్రేమ కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. తండ్రి, నీవెంతో దయగల దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు. ప్రభా, మమ్మల్ని అందరినీ ప్రేమించావు గనుకనే నీ ఒక్కడే కుమారుని యేసుక్రీస్తుని లోకానికి పంపించావు. ఆయన యొక్క బలియాగమును బట్టి తండ్రి మేము అద్భుతంగా రక్షణ పొందుకొని నీ బిడ్డలుగా తీర్చబడ్డాము. తండ్రి, నీవు మమ్మలను పరీక్షిస్తున్నావు, పరిశోధిస్తున్నావు ప్రభా. తండ్రి, మేము ఆ యొక్క ఆ పరీక్షలో మేము నెగ్గాలంటే మాకు ఓపిక ఉండాలి తండ్రి, సహనం ఉండాలి ప్రభా, నిరీక్షణ ఉండాలి. ఈ విషయాలన్నిటిలో కూడా మేము అలాంటి స్వభావాన్ని కలిగి ఉండడానికి మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును ప్రభా, మేమైతే మానవులం కదా, మాకు ఏమీ చేత కాదు. మేము ఏది కూడా మా ఇష్ట ప్రకారం మా చేతులారా మేము చేయలేము. ఎందుకంటే సమస్తము నీ చేతిలో ఉన్నది. మేము మమ్మల్ని మేము నీ చేతిలోకి అప్పగించుకుంటున్నాము తండ్రి. మమ్మలను మీరు రక్షించమని, మమ్మలను మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. తండ్రి, మా పనులను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము, మా మార్గములను నీకు అప్పగించుకుంటున్నాము. ఆ విధంగా తండ్రి మేము నీ బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులుగా ఉండడానికి మాకు కృప చూపించండి తండ్రి. సహనం కలిగి మరి నిరీక్షణ కలిగి మేము జీవించడానికి మా జీవితాలలో మాకేం కావాలో మీకు మాకంటే మీకే బాగా తెలుసు తండ్రి. ప్రభా, మేము కూర్చుండుట మేము లేచుట నీకు తెలియను. మాట నా నోటికి రాకముందే నీవు ఆ మాట ఏదో ఎరుగుదువు తండ్రి. ఇలాంటి ఎంత గొప్ప దేవుడవు ప్రభా, సమస్తం ఎరిగినటువంటి దేవుడవు ప్రభా. మేము ఎక్కడున్నప్పటికీ మమ్మల్ని చూస్తున్న దేవుడవు తండ్రి, మాతో ఉన్న దేవుడవు మా ప్రభా. ఎంత భయంకరమైన పరిస్థితులైనా, లేక సంతోషకరమైన పరిస్థితులైనా, దుఃఖకరమైన పరిస్థితులైనా, అనారోగ్యంలో అయినా ప్రభా, ఎలాంటి పరిస్థితులు అయినా కూడా మీరు మాతో ఉన్నందుకు ప్రభా, మాతో పాటు మా దుఃఖములు సహిస్తూ మా బాధలను అనుభవిస్తూ ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా నిమిత్తము విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. మా జీవితాలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము.
ప్రభా, తగిన సమయంలో మీరు మమ్మల్ని హెచ్చిస్తారని ఎదురు చూస్తూ ఉన్నాం తండ్రి. నీకు వందనములు తండ్రి. మా ప్రార్థనలు ఆలకించుము, మా అపరాధములను క్షమించుము తండ్రి. ఇతరుల మేడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా దేవ. ఈ దినం తండ్రి ప్రతి ఒక్కరూ తమ తమ పనులలో ఉన్నప్పుడు వారిని మీరు మీ కాపుదలలో భద్రంగా కాపాడండి ప్రభా. నీకు మహిమార్థంగా జీవించడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరి ప్రయాణాలను మీరు దీవించండి మా తండ్రి. ప్రభా, ముఖ్యంగానైనా మా ప్రాంతంలో ఉన్నటువంటి భయంకరమైన ఎండాకాల పరిస్థితులను నీ సన్నిధికి తెస్తున్నాము మా ప్రభా. త్వరగానైనా ఈ పరిస్థితులను మార్చండి తండ్రి. వాతావరణంను తండ్రి మీరు సరిచేయండి ప్రభా. మీకు అసాధ్యమైనది ఏమీ లేదు కదా నాయన. భయంకరమైన ఎండలతో అనేక మంది వృద్ధులు, చిన్నారులు ప్రభా ఎండ దెబ్బకు మరి బలైపోతున్నారు తండ్రి. దాన్ని అంతటిని కూడా సరిచేసి ప్రభా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి చల్లటి వాతావరణంను మాకు త్వరగా అనుగ్రహించండి. వర్షాలు కురిసేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయితే నైనా ప్రపంచమంతటా అనేక చోట్ల అనేకమైన భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. కొన్ని చోట్లనైనా భయంకరమైన వరదలు ఉంటున్నాయి ప్రభా. కొన్ని చోట్ల భూకంపాలు ఉంటున్నాయి తండ్రి ప్రభా. అనేక చోట్ల యుద్ధ వాతావరణం ఉన్నది. ఈ పరిస్థితులన్నింటినీ కూడా మీరు సరిచేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, విద్యార్థులను దీవించండి. నూతనంగా అనేకమైన కోర్సులలో జాయిన్ అవ్వడానికి సిద్ధపడుతున్నటువంటి ప్రతి బిడ్డను దీవించి ప్రభా మరి వారిని మంచి ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసినటువంటి వారు, రాయబోతున్నటువంటి వారిని అందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము మా దేవ మా ప్రభా. మరి వివాహ ప్రయత్నం సఫలం చేయండి నాయన. సంతానం కొరకు ఎదురు చూసిన బిడ్డను దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను మీరు అనుగ్రహించండి ప్రభా. మీరు అనుగ్రహించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి ప్రభా. ఎంతో నిరుత్సాహంతో నిరాశలో ఉన్నటువంటి బిడ్డలను మీరు దీవించి తండ్రి వారిని తాకండి తండ్రి ప్రభా, వారిని దర్శించండి మా ప్రభానైనా. వారిలో మరి ఉత్సాహకరమైనటువంటి ఆత్మను నింపండి ప్రభానైనా. వారికి సహాయం చేయండి తండ్రి. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, ఆర్థిక సమస్యలతోనూ అప్పుల బాధలతోనూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. ఇంకా మాకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని వారికి ఉన్నటువంటి సమస్యలను మీరు తీసివేయండి. అనారోగ్యం నుంచి విడుదల, స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రక్షణ లేని బిడ్డలు ఎవరింట్లో ఉన్నప్పటికీ తండ్రి వారికి ఆ రక్షణ అనుగ్రహించండి ప్రభానైనా. వ్యసనాలకు గురైనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వారందరికీ ఆ వ్యసనం నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో భయంకరమైన స్థితులలో నాయన మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్న బిడ్డను లేవనెత్తండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మీరు దయగల దేవుడు నాయన, ప్రతి ఒక్కరికి నాయన ఆదరణకరమైన పరిస్థితులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేశంను జ్ఞాపకం చేసుకోండి. మా దేశం పని పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. ఈ రానున్న ఎలక్షన్స్, ఇప్పుడు ప్రస్తుతం ఎలక్షన్స్ జరుగుతున్నాయి ప్రభా, అనేక చోట్ల జరుగుతున్నాయి ప్రభా. తండ్రి, మరి ప్రతి చోట కూడా నాయన మీరుండమని, మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాము. శాంతియుతంగా ఎలక్షన్స్ జరుగునట్లుగా సహాయం చేయండి తండ్రి. నీకు విరోధమైనటువంటి గవర్నమెంట్ రాకుండా కాపాడమని కూడా వేడుకుంటున్నాము. యెరూషలేమును జ్ఞాపకం చేసుకుంటున్నాము. వారి నగరంలో క్షేమమును, వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయండి. ఈ దినం బర్త్డేలు, వివాహాలను జరుపుకుంటున్న బిడ్డను దీవించండి ప్రభా. వారి పట్ల మీరు చూపిన గొప్ప కృపను బట్టి వందనములు. గడిచిన సంవత్సరం అంతా వారిని దీవించి వారికి ఇచ్చిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.